జై శ్రీరామ్. రామచంద్ర నమో నమః. రామనామం మధురాతి మధురం. ఆ మధురాన్ని ఎంత స్వీకరించినా కూడా అది ఆ మధురం యొక్క తీయదనం తగ్గదు. కనుక రామనామాన్ని నిత్యం జపిస్తూ ఉంటే మనకెంతో ఆనందం. అదేవిధంగా పండరీపురం, ఈ మధ్య శాస్త్రవేత్తలు కూడా దీన్ని నిరూపించారు. కాదనేటటువంటి కూడా అంత ఈ ధైర్యం కూడా లేదు. వాళ్ళే శాస్త్రవేత్తలు బాగా నిరూపించినటువంటి విషయం ఇది. పాండురంగడు అక్కడ శ్రీకృష్ణుడు పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ పాండురంగ స్వామిగా వెలిశాడు. ఎందుకంటే పుండరీకుడు అనే భక్తుడిని ఆయన యొక్క భక్తికి మెచ్చి ఆయన అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి కాపాడాలనుకుంటే ఆ భక్తుడు, ఓహో భగవంతుడు వచ్చాడు కదా, ఆయన అక్కడ ఉంటే బాగుంటుంది, అందరికీ ప్రజలందరికీ మేలు జరగాలి, నేను పోయినానంటే ఆయన వెళ్ళిపోతాడు అనుకుని పోలేదు. దానికి పండరీపురం అని ఆ ఆ యొక్క భక్తుడి పేరు మీదుగా పండరీపురం వచ్చింది. ఆ పేరులో హృదయాన్ని, అంటే మన హృదయాన్ని మన గుండెను తాకేటటువంటి గొప్ప మహత్తర శక్తి ఉందంట. పాండురంగ విఠల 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 జై పాండురంగ విఠల పండరినాథ విఠల. ఆ విఠల అనే శబ్దంలో హృదయం ఆ యొక్క శబ్ద తరంగాలు వైబ్రేషన్స్ గుండెను బలహీనం కానికుండా చేస్తుందంట. అంత మహత్తరమైన శక్తి పాండురంగ విఠల అందులో ఉంది. అటువంటి ధ్యా ఇది స్థితి మనం రావాలి అంటే పాండురంగ నామం ఐదు నిమిషాలు ఒక ప్రతిరోజు చేసినా చాలు అంటున్నారు వాళ్ళు శాస్త్రవేత్తలు సైతం. అంటే మనం మన యొక్క ఆగమ నిగమ శాస్త్రాల్లో ఇలాంటివి అన్నీ చెప్పబడి ఉన్నాయి. ఎన్నో వింతలు విశేషాలు భగవంతుడి గురించి విన్నామంటే వినేదానికి మన జన్మ ఒక్క జన్మ చాలదు, వంద జన్మలైనా కూడా చాలదు. భారతదేశం నుంచి కన్యా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దాదాపు రెండు లక్షల దేవాలయాల పైనే ఉంటాయి. ఇవన్నీ కూడా మహిమాన్వితాలే. కనుక ఏ పేరులో ఎటువంటి ఉచ్చారణ ఉందో అది శరీరాన్ని ఏ విధంగా కాపాడుతుంది. శరీరాన్ని కాపాడుకుంటే కదా అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో పర్జత్ కర్మ సముద్భవ.
అన్నం వల్లే ఈ మన యొక్క శరీరం బతికుంది. ఈ శరీరం జీవించాలంటే అన్నం ఉండాలి, లేకపోతే లేదు కదా. అప్పుడే శక్తి వస్తుంది, అప్పుడే నీవు మళ్ళీ పనులు చేయగలవు, అప్పుడే నీకు దేవుణ్ణి తలుచుకోవాలన్నా ఇంకే పనులు చేయాలన్నా అదే పరమాత్మ భగవద్గీతలో చెప్తాడు, అన్నాద్భవంతి భూతాని. వర్షము వర్షం వల్ల పంటలు పడతాయి. ఈ వర్షం దేనివల్ల? యజ్ఞయాగాదుల వల్ల. యజ్ఞయాగాదుల ఉంటే ఎవరు చేయాలి? మానవులే చేయాలి. ఈ మానవులు ఏం చేయాలి? యజ్ఞ యాగాదులు అంటే అందరూ కూర్చుని హోమగుండం కూర్చుని హోమగుండంలో యజ్ఞం చేయడం కాదు. అంతరాత్మ యజ్ఞం, ఈ లోపల యజ్ఞం ఉండాలి. ఏంటా యజ్ఞం? అహింస, సత్యము, అస్థేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యం. భగవంతుడు చెప్పిన గుణాలు ఉన్నటువంటి అన్ని గుణాలు మనలో ఉంటే అప్పుడు అదే ఒక యాగం, అదే ఒక యజ్ఞం. అప్పుడు ఈ ప్రకృతి కరుణిస్తుంది, సకాలంలో వర్షాలు కురిపిస్తుంది, సకాలంలో పంటలు చేతికొస్తాయి, ఎటువంటి నష్టము రాదు. ఇప్పుడు నష్టం ఎందువల్ల జరుగుతుందంటే అందరూ ఆలోచించాల్సింది ఒకటి ఉంది, అది మీకు మీరే ఆలోచించుకోవాలి. మనం ఎంతవరకు ధర్మంగా జీవిస్తున్నాం, దైవాన్ని ఎంతవరకు హృదయంలో పెట్టుకున్నాం. ఇంతకంటే మించిన ధర్మం వేరేది ఏది అవసరం లేదు. కనుక మిగతా అన్ని పరధర్మాలే. మన ధర్మం మనం ఆచరించాలంటే మన సాంప్రదాయాన్ని, మన ఆచారాన్ని, మనం ఏర్పరచుకున్న ధర్మ సిద్ధాంతాలని ఆచరించాలి. ఏదో ఒక వయసులో కాకపోయినా ఏ వయసు అయినా సరే. చిన్నప్పుడు చేయలేదు, చిన్నప్పుడు మనం ఆచరించలేదు, తెలియదు, చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు చెప్పేవాళ్ళు అనేక మంది ఉన్నారు, విని మారేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇదొక ప్రశ్నార్థకం. కనుక ఇదన్నీ కూడా మనం భగవంతుని యొక్క సందేశాన్ని తెలుసుకోవడమే, అంతకంటే వేరే మార్గం కాదు. వేరే మార్గం కూడా లేదు మనకు, మన జీవితానికి, గమ్యానికి. పరమాత్మని పాండురంగ విఠల అంటే అదేవిధంగా మనం మన శ్రీ వెంకటేశ్వర స్వామి మీద కూడా ఒక అటువంటి స్థితి ఉంది. వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, గోవింద హరి గోవింద. గోవింద అంటే వెంకటరమణ, వెంకటరమణ సంకటహరణ. ఆ ఠా పలకడంలో పాండు విఠల పలకడం ఎలా ఉందో అది కూడా ఇలాగ అలాగే ఉంది. కనుక ఈ మనకు మన దే పురాణ పురుషులు అంటే ఆప్తులు, ఋషులు, మునులు అందరూ ఆరోగ్యానికి సంబంధించి, భక్తికి సంబంధించి అన్నింటినీ ఒకటిగా సమకూర్చి ఒక మాలగా లోపల వేశారు. ఆ మాలను ధరించి మనం ఆచరించగలిగితే మనకు అనంతమైనటువంటి పుణ్యం మన వెనకాలంటుంది. మనల్ని ఎప్పుడు కాపాడుతుందనేది దైవం యొక్క నిర్ణయం. మనిషి మనిషి పగల్లో నడుస్తాడు, రాత్రుల్లో లైట్ దీపాలు వెలుగుతాయి, అప్పుడు నడుస్తాడు. మీరు ఎప్పుడైనా మీరు నడిచేటప్పుడు సూర్యుడు తూర్పునుంటే మీ నీడ ఎట్లా పడుతుంది? పడమట పడుతుంది.
సూర్యుడు పడమట ఉంటే మన నీడ ఎట్ట పడుతుంది? తూర్పు దగ్గర నీడ ఉంటుంది. అంటే నీడ అనేది మన వెనకాల ఉంది. అంటే ఏమది? మాయ, అజ్ఞానం, చీకటి. నీవు జ్ఞానం, నీ జ్ఞానం నువ్వు పొందితే ఏమవుతావు? మట్ట మధ్యాహ్నంలో ఎట్లా ఉంటావో అలా ఉంటావు. నీడ ఉండదు. ఇక మట్ట మధ్యాహ్నంలో నీడ అనేది ఏమి ఉండదు. అప్పుడు మట్ట మధ్యాహ్నం అర్థమేమి? ఈ సంధ్య ఆ సంధ్య రెండు కాకుండా మధ్య సంధ్య పరమాత్మ. ఆ పరమాత్మ నా సూర్యనారాయణుడు పాపాలు కర్మలు లేకుండా చూస్తాడు. ఇది ఒక అద్భుతమైన రహస్యం. ఇలాంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి. మన నీడను మనం గుర్తించం. అది నీడే కదా అనుకుంటాం, నీడ కాదు అది మనల్ని వెంబడిస్తున్నటువంటి మాయ. ఆ మాయను మనం తెలుసుకోలేకపోతే చాలా కష్టం. సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్, ఓం తత్సత్. శ్రీకృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఆయనకి మించిన గురువు లేడు, నమ్మండి.